బీఆర్ఎస్ గెలిస్తే, అంటే జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి బీఆర్ఎస్ గెలిస్తే ఏమవుతుంది? ఇక బీఆర్ఎస్ అభ్యర్థి గెలిస్తే కాంగ్రెస్ పై రెండేళ్లలోనే ప్రజలలో తీవ్ర వ్యతిరేకత వచ్చినట్టే లెక్క. రేవంత్ పాలనలో ప్రజలు సంతోషంగా లేరని కూడా అర్థం చేసుకోవచ్చు. అందుకే ప్రజలంతా బీఆర్ఎస్ పార్టీని కోరుకుంటున్నారనేది దీనికి ఎగ్జాంపుల్గా చూసుకోవచ్చు. ఈ గెలుపుతో ఇప్పటి వరకు నిరాశలో ఉన్న క్యాడర్ కూడా ఫుల్ జోష్కు వస్తుంది. రాబోయే ఎన్నిక ఏదైనా కూడా బీఆర్ఎస్దే గెలుపు అనే ధీమా ఉంటుంది. అదే జోష్తో రానున్న ఎన్నికలకు సిద్ధమవుతారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ నుండి జంపింగ్కు సిద్ధంగా ఉన్న వాళ్ళు కారెక్కే ఛాన్స్ ఉన్నది. రానున్న జిహెచ్ఎంసీ స్థానిక సంస్థల ఎన్నికలలోనూ బీఆర్ఎస్ వైపే జనం మళ్ళీ వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఇక మైనార్టీలంతా కూడా బీఆర్ఎస్ వైపు ఉన్నారని అనుకోవాల్సి వస్తుంది. సో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే ఏమవుతుంది? బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే కాంగ్రెస్ పార్టీని ప్రజలు వద్దనుకుంటున్నారు. పూర్తి స్థాయిలో 10 సంవత్సరాల అధికారంలో ఉన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావే మళ్ళీ అధికారంలోకి రావాలనుకుంటున్నారు అనేది చాలా క్లియర్గా కూడా అర్థమైపోతుంది. దీంట్లో ఇంకొక ప్రధానమైన అంశం ఏంటి అంటే రేవంత్ రెడ్డి పరిపాలనను ప్రజలు చీకొడుతున్నారు. దాంతో పాటుగా ఇది జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి దాదాపుగా మైనార్టీలు 60% పైగా ఉంటారు కాబట్టి ఇక్కడ పూర్తిగా కూడా ముస్లిం సోదరులందరూ కూడా బీఆర్ఎస్ వైపే ఉన్నారు. దాంతోపాటు వలసవాదులు ఎవరైతే ఉన్నారో తిరిగి బీఆర్ఎస్ గూటికి చేరే అవకాశం ఉంటుంది. బీఆర్ఎస్ క్యాడర్ కూడా ఫుల్ జోష్లో ఉండే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ గెలిచే ఛాన్సెస్ ఉంటే, బీఆర్ఎస్ గెలిస్తే జరగబోయే పరిణామాలు ఇలా ఉంటాయి. ఒకవేళ బీఆర్ఎస్ ఓడిపోతే, బీఆర్ఎస్ పార్టీ ఓడిపోతే ఆ పార్టీకి వచ్చిన నష్టం పెద్దగా ఏమీ ఉండదని అనుకోవచ్చు. ఎందుకంటే ఆ పార్టీ ఇప్పటికే ప్రతిపక్షంలో ఉన్నది. అసెంబ్లీ ఎన్నికలకు మరో 3 ఏళ్ల సమయం ఉంది. ఈ ఒక్క సీటు పోయినా ప్రతిపక్ష హోదా పోయే అవకాశం లేదు. కాబట్టి పార్టీ పరంగా ఇబ్బంది ఏమీ ఉండదనుకోవచ్చు. కానీ ఓడిపోతే మాత్రం క్యాడర్ చాలా అప్సెట్ అవుతారు. 2 ఏళ్లుగా కాంగ్రెస్ చేస్తున్న మోసాలను ప్రజలకు వివరించినా, కళ్ళ కట్టినట్లు చూపించిన కాంగ్రెస్ను గెలిపిస్తే పార్టీ పరంగా కొంత లోపం ఉన్నట్టే లెక్క. దాన్ని సరిచేసుకుని ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి మాత్రం ఉంటుంది అంటూ కూడా ఇక్కడ చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఇక్కడ చాలా క్లియర్ కట్గా ఏంది అంటే బీఆర్ఎస్ పార్టీ కనుక ఓడిపోతే ఇక్కడ ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన క్యాడరు పూర్తిగా కూడా అప్సెట్ అయ్యే ప్రమాదం ఉంది. 22 నెలల కాలంలో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జరుగుతున్న అంశాలు, మోసాలు అన్నింటినీ కూడా వివరించినా కూడా ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కడితే ఎలా అనేది డైలమాలో పడతారు. దాంతోపాటు ముస్లిం సోదరులందరూ కూడా ఎంఐఎంతోనే ఉన్నట్టు లెక్క. సో ఓడిపోతే ఇలాంటి పరిస్థితి వస్తుంది. ఒకవేళ బీజేపీ, ఇక్కడ నిజానికి మాట్లాడుకుంటే బీజేపీ మాత్రం ఒక పేరుకు ఉన్నవా ఓయమ్మా అంటే ఉన్నట్టే. బీజేపీ గెలుస్తే, ఒకవేళ జూబ్లీహిల్స్లో బీజేపీ గెలిస్తే ఒక మెరాకిల్గానే చెప్పుకోవాలి. అక్కడ అంతగా కేడర్ లేకపోయినా గెలిచిందంటే ఆ క్రెడిట్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికే దక్కుతుంది. ఓడిపోయినా ఆ బాధ్యత కూడా ఆయనదే చెప్పుకోవాలి. ఈ స్థానంలో రాష్ట్రంలోని ప్రజలు మరో ఆల్టర్నేట్ పార్టీ కోసం ఎదురు చూస్తున్నారనేది అర్థమవుతుంది. బీజేపీ హిందుత్వ ఎజెండాను ముందుకెళ్తుంది. సో ఇక్కడ గెలిస్తే ప్రతి చోట కూడా హిందుత్వం పేరుతోని ఎన్నికలకు వెళ్లే అవకాశం మరింత కనబడుతుంది అంటూ కూడా కనబడుతుంది.
ఇక్కడ ఏంది అంటే ఒకవేళ బీజేపీ జూబ్లీహిల్స్ ఎన్నికలలో గెలిస్తే ఆ క్రెడిట్ మొత్తం కిషన్ రెడ్డికే పోవడం కాకుండా హిందుత్వ ఎజెండాతో గెలిచింది అనే ఒక అంశం తెర మీదకి వస్తుంది. ఒకవేళ ఓడిపోతే జూబ్లీహిల్స్లో బీజేపీ ఓడిపోతే పెద్ద ఫరాక్ కూడా పడిపోదు. ఓడిపోయిన ఏ స్థానంలో ఉంది అనేది చూసుకుంటుంది. ఎన్నికలలో మూడో స్థానంలో బీజేపీ ఉంటే ఎప్పట్లాగే కూడా పడిపోయి ఉందనే లెక్క. ఒకవేళ సెకండ్ ప్లేస్లో ఉంటే నియోజకవర్గంలోని బీజేపీ పుంజుకున్నట్లే అర్థం చేసుకోవచ్చు. ఇదే చేస్తూ బీజేపీకి ముందుకెళ్లే అవకాశం ఉంటుంది అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి మూడు పార్టీలు ఇందులో బరిలో ఉన్నాయి. ముఖ్యంగా కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అంటే ప్రస్తుతం ప్రభుత్వం అధికారంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. దాంతోపాటు ప్రధాన విపక్షం బీఆర్ఎస్ సంబంధించి పూర్తి స్థాయిలో ఆ స్థానం కూడా బీఆర్ఎస్దే. మళ్ళీ గెలిచినా ఓడినా కూడా బీఆర్ఎస్కు పెద్ద ఫరక్ ఏం లేదు. ఇక బీజేపీ అంటే నామమాత్రంగా పోటీ, నామమాత్రంగా గెలిపోవటంలోకి సంబంధించి మనం వేసుకోవచ్చు. సో మొత్తానికి బీజేపీకి సంబంధించి కాదు, బీఆర్ఎస్కు సంబంధించి కాదు, కాంగ్రెస్కి సంబంధించి కాదు, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఏ పార్టీ గెలిచినా ఆ పార్టీ వెంట ముస్లింలు ఉన్నారు అనేది ఒక అంశం వస్తుంది. అంటే వాళ్ళు 60% పైగా ఉన్నారు కాబట్టి ఆ ఓటర్ల సంఖ్య ఎక్కువ ఉన్నది కాబట్టి దాన్ని చెప్తున్నా. దాంతోపాటు బీఆర్ఎస్ గెలిస్తే కాస్త బూస్ట్ వస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే మాత్రం ఈ